पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुचा विनायका तू, दैवत मुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
కమిటీ పేరు వచ్చేటప్పటికి శ్రీ బాలభక్తి బృందం. ఆ ఇది మూడో సంవత్సరం అంగరంగ వైభవంగా కడియాల వారి వీధిలో జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు వేలాది మందిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదానం చేశారు. అలాగే ఇరవై రెండో తారీఖు అనగా ఆదివారం, ప్రతి ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు లడ్డు వేలంపాట జరుగుతుంది. అలాగే ఆరు గంటలకు స్వామివారి గొప్ప ఊరేగింపు కడియాలవారి వీధి నుంచి బయలుదేరి సీతారాంపురం వరకు జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమాన్ని ఆ విజయవంతం చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క కార్యాలకు స్పాన్సర్ ఇచ్చిన వారికి, ప్రతి ఒక్క వారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Krishna gastro and liver centre వారు కానీ, విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ వారు కానీ ఎంతో మా పందిరికి సహకర సహకరించి ఈ విధంగా మమ్మల్ని ప్రోత్సహించి ఎంతో అంగరంగ వైభవంగా అయితే మేము ఈ వీధిలో చేసాం.
राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे
కడియాల వారి వీధి గణేష్ చతుర్థి మూడో సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ దాదాపుగా మూడు వేల మంది జనాభా వచ్చారు అన్న అన్న ప్రసాదానికి. రోజులు అనుకున్నాము, పదిహేడు రోజులకు ఊరేగింపు చేస్తున్నాము. పదిహేడవ రోజు ఆదివారం తారీఖు సాయంత్రం ఐదు గంటలకు లడ్డు వేలం పాటను ఊరేగింపు మొత్తం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఊరేగింపు డీజే ఒకటి ఉంది, తీన్మార్ ఉంది, మొత్తం లైటింగ్ సెట్ ఫుల్ గా బప్పకి మొత్తం అన్ని చేకూర్చేలాగా మేము అన్ని చేస్తున్నాము. కుంకుమ పూజ చేసాము, హారతి పూజలు అయినాయి. మొత్తం రోజు పొద్దున సాయంకాలం రోజు పంతులు గారు వచ్చి పూజలు చేస్తారు. హోమాలు జరిగినాయి, ప్రసాదాలు అన్ని జరిగినాయి. మొత్తం మాకు సాయపడిన విజయశ్రీ ఆయనకి, మా మేడం గారు Krishna gastro liver centre hospital madam గారికి యాజమాన్యం మొత్తానికి ధన్యవాదాలు చెప్తున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు. కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా పర్మిషన్ ఇచ్చి మొత్తం ఇలా మొత్తం ఫ్రీగా జరిగేలా చూస్తున్నందుకు ధన్యవాదాలు చెప్తున్నాము.
हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.